Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము. నేను మిమ్మును గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురే అని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన వాక్య భాగాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. ఇదిగో ఈరోజు నువ్వు నేను మనము అందరము ఏదో ఒక శ్రమల్లో నుంచి, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి వెళ్తున్నావా? అయితే దేవుడు తెలియపరుస్తున్నారు, ఇప్పుడు మీకు జరుగుతున్న ఈ ఉద్దేశించిన సంగతులు దేవునికి తెలుసంట. రాబోవు కాలమందు మనకి నిరీక్షణ కలగటానికి అవన్నీ కూడా ఇప్పుడు ఏ అయితే శ్రమలు, ఏవైతే ఇబ్బందులు, ఏవైతే కష్టాలు, ఏవైతే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మనం వెళ్తూ ఉన్నాం, అవన్నీ రాబోవు కాలంలో మనకు సమాధానకరంగా ఉండటానికే దేవుడు ఏర్పాటు చేశానని తెలియపరుస్తున్నారు. హల్లెలూయా. సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కానే కావట. ఇప్పుడు ఏ పరిస్థితి ఉన్నప్పటికీ అది సమాధానకరమైన మనకు మారపోబోతుంది కనుక దేవుని యందు నమ్మకంతో అక్కడ మనం ఏం చేయాలంటే, ఇదిగో మీరు నాకు మొరపెట్టాలి, నాకు ప్రార్థన చేస్తూ వస్తే నేను మీ మనవులను ఆలకిస్తూను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నువ్వు చూసారా, మీరు నన్ను వెతికిన యెడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేస్తే మీరు నన్ను కనుగొంటారు, నన్నే నేను మీకు కనపరుచుకుంటాను. దేవునికి ఉన్నటువంటి ఆ గొప్ప ప్రేమ మన మీద ఏంటంటే, మనం ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టుకొని ఆయన ప్రార్థన చేస్తే ఆయన నేను మీ మనవిలు ఆలకిస్తాను, అయితే మీరు నన్ను వెతుకు వెతికేటప్పుడు పూర్ణ మనసుతో నా గురించి కనుక మీరు వెతికితే నేనే మీకు కనపరుచుకుంటానంటూ ఉన్నారు. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతమైన వాక్య భాగం మనందరికీ తెలుసు కదా. చూడండి, కొత్త నిబంధనలో యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనందరికీ తెలుసు ఒక సమరయ స్త్రీ గురించి. ఈ సమరయ స్త్రీ అక్కడ మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క మార్గంలో వెళ్ళవలసి వచ్చినంట. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గంలో వెళ్ళవలసి ఎందుకు వచ్చింది అంటే, ఇదిగో సమరయ స్త్రీ యొక్క జీవితాన్ని దేవుడు మార్చటానికే. ఇప్పుడు ఆవిడికి జరుగుతున్న సంగతులు బాలేవు, ఆమె జీవితంలో జరుగుతున్నటువంటి సంగతులు ఆ పాఠ్యభాగం అంతా మనందరికీ బాగా తెలుసు. ఆమెకు జరుగుతున్న సంగతులు ఆమె జీవితంలో ఏమంత బాగోలేవు. కానీ ఇదిగో దేవుడు ఆమెను దర్శించి ఆమెతో మాట్లాడిన తర్వాత ఆమె ఎంత గొప్పగా దేవునిని మహిమపరుస్తూ ఆ ఊరి వారందరూ కూడాను దేవునిలోకి తీసుకొని రావటానికి దేవుని దగ్గరికి నడిపించింది. అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించినటువంటి స్త్రీగా సమరయ స్త్రీ నిలిచిపోయింది. మనకు తెలుసు కదా, అక్కడ మీరు ఆ అధ్యాయం అంతా మనం చదువుకుంటూ ఉన్నప్పుడు ఫస్ట్ సమరయ స్త్రీ ఏమనిందంటే, నువ్వు యూదుడువా అని చెప్పేసేసి అంటుంది. ఎందుకంటే ఆ దినాలలో యూదులు సమరయులతో మాట్లాడరు అన్నమాట. ఈ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు నీళ్ళు అడగగానే ఆమె ఏమంటుందంటే, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమును కిమ్మని ఎలా అడుగుచున్నావు అని ఆయనతో చెప్పాను. అంటే యూదులు సమరయులు ఎందుకు మాట్లాడుకోరంటే, ఆ దినాల్లో ఉన్నటువంటి మూడే మూడు ప్రదేశాలు యూదయ, గలిలయ, సమరయ. యూదయ గలిలయ మధ్యలోనే సమరయ అనే ప్రదేశం ఉంటుంది. సో యూదయ నుంచి ఖచ్చితంగా గలిలయకి వెళ్ళాలంటే ఈ సమరయ మీద నుంచే వెళ్ళాలి. కానీ చాలామంది యూదులకి ఈ సమరయలో ఉన్నటువంటి జనం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ సమరయలో నివసించేది ఎవరంటే వారు ఇంతకుముందు యూదులే, కాకపోతే అన్యులను పెళ్లి చేసుకోవటం వల్ల వాళ్ళ యూదులలో నుంచి వెలివేయబడ్డారనమాట. అందుకనే సమరయులతో ఎవరు మాట్లాడరు యూదులు. అందుకే ఆమె ఆశ్చర్యపోతుంది, నువ్వు యూదుడివై ఉండి నాతో మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసేసి ఎంత ఆశ్చర్యంగా ఆమె అడుగుతూ ఉంటుంటే, ఫస్ట్ చూడండి దేవుణ్ణి యూదుడు అని మాట్లాడినటువంటి ఆ స్త్రీ తర్వాత దేవునితో సంభాషణ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఇదిగో నాకు దా నువ్వు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నువ్వు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. జీవజలం ఇస్తానని దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆమెతో తెలియపరిచినప్పుడు ఆమె ఆ తర్వాత తర్వాత వచనాలన్నీ మనం చదువుకుంటూ ఉన్నాడు. పంతొమ్మిదవ వచనంలోకి వచ్చేసరికి అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను. చూసారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మార్గంలోకి వచ్చినదే ఆ స్త్రీని మార్చటానికి. ఆ స్త్రీని మార్చడానికి వచ్చినప్పుడు ఆమె పాత జీవితాన్ని గురించి దేవుడు తెలియపరుస్తూ ఉంటే ఆమెకున్నటువంటి ఆ యొక్క స్థితిని గురించి నువ్వు ప్రవక్తవా అంటుంది. మొదట ఏమంది? యూదుడువా అంది. రెండోది ఏమంటుంది ఆమె? నువ్వు ప్రవక్తవా అంటూ ఉంది. తర్వాత తర్వాత ఇంకా కూడా నా సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడంట చూస్తే కనుక మనము చూడండి ఇరవై ఎనిమిదో వచనంలోకి వచ్చేసరికి ఆమె ఏమంటూ ఉందంటే, ఇదిగో ఇరవై నాలుగో వచనంలో ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని తెలియపరిచెను. హల్లెలూయా, హల్లెలూయా. చూసావా, ఇక ఆమె మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువారిని చూసి నువ్వు యూదుడు అన్న స్త్రీ, ఆ తర్వాత ప్రభువారి యొక్క మాటల్లో ఆమె యొక్క జీవితాన్ని మార్చుకుంటూ వచ్చి నువ్వు ప్రవక్తవా అయ్యా అని అంటుంది. మూడో మాటగా వచ్చేసేటప్పటికి ఏమంటూ ఉందంటే, ఇదిగో నువ్వు క్రీస్తు అనబడిన మెస్సయ్యవు కదా అని చెప్పేసేసి. ఎంత పరిపక్వత, ఎంత అద్భుతంగా ఆమె జీవితం మార్చబడిందో చూడండి. వెంటనే ఇరవై ఎనిమిదో వచనంలో ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చిరి. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం చూడండి. ఆ స్త్రీ ఆ ఆ జీవితాన్ని వదిలిపెట్టి పాత జీవితాన్ని, ఆ కుండ ఆ కుండను విడిచిపెట్టడమేనండి పాత జీవితం. ఈ దినాల్లో మన జీవితాలు, మన పాత రోత జీవితం, బాధ ఎంత భయంకరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా దాన్ని విడిచిపెట్టడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావా? విడిచిపెడితే నువ్వు దేవుని మహిమపరిచిన వారిలోకి వచ్చేస్తావు. ఇదిగో ఆ పాత జీవితాలు, పాత ఆలోచనలు, భయంకరమైన పాపకరమైనటువంటి పనులు, ఆలోచనలు తీసేసుకుంటే ఇదిగో ఈ రోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ ద్వారా మహిమ పట్టడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అనేక మందిని ఇప్పుడు దేవుడి దగ్గరికి నడిపించిందండి ఆమె. అనేక మందిని అనేక మందిని దేవుని దగ్గర నుంచి దూరపరిచే వాళ్ళని ఈ దినాల్లో చూస్తూ ఉంటాం. కానీ అనేక మందిని దేవుని దగ్గరకు నడిపించింది. ఆ కుండ పట్టుకొని ఆమె ఆ కుండ విడిచిపెట్టేసేసి ఆమె వెనక్కి వస్తూ ఏమని చెప్తుందంటే ఆ ఊరి వారందరికీ, ఇదిగో ఈయన క్రీస్తు, క్రీస్తు అని తెలియపరిచేసిందండి. ఇంకా అక్కడ మనం ఆ వచనాలన్నీ చదువుకుంటూ ఉంటే కనుక ఇంకా ముప్పై తొమ్మిదో వచనంలో, నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని అనేకులు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడానికి, అనేక మందిని దేవుని దగ్గర నడిపించడానికి ఆ స్త్రీ ఎంత చక్కగా దేవునిని అంగీకరించి తన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవునిని మహిమపరిచింది. చూసారా, ఆయన మనకు ఉద్దేశించినటువంటి సంగతులు అన్నీ కూడాను మనకు సమాధానకరమైనవి రాబో కాలంలో తప్పించి హానికరమైనవి ఎంత మాత్రము కాదు. మన దేవుడు నమ్మకస్తుడు, నమ్మదగినటువంటి దేవుడు. ఆయన ఎందే మనం అందరము మన జీవితాల్లో నమ్మకం ఉంచుకోవాలి. ఆ స్త్రీ ఊరి మొత్తాన్ని కూడా ప్రభు యందు విశ్వాసం ఉంచేటట్టు చేసిందండి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయన వేడుకొనిరి కనుక ఆయన అక్కడ రెండు దినములుండెను. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేమే విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని రీ. హల్లెలూయా. ఎంత అద్భుతం జరిగిందో చూసారా అండి. ఆ ఊరి ప్రజలందరూ కూడాను ప్రభువునందు విశ్వాసంలో స్థిరపడటానికి ఆ యొక్క స్త్రీ ఎంతగా దేవుని దగ్గర దేవుని దగ్గర మనందరికీ తెలుసు, దేవుని దగ్గర విధేయత చూపించింది. ఇదిగో దేవుని యొక్క మాటలను నమ్మి విశ్వసించి ఊరి వారందరినీ క్రీస్తులోకి నడిపించింది. అలా మనం ఈరోజు ఉండగలుగుతున్నామా? ఈ ప్రతి ఒక్క విషయంలో కూడా మనల్ని మనం పరిశీలించుకోవాలి. మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఆ యొక్క సమరయ స్త్రీలాగా దేవుని దగ్గరికి అనేక మందిని నడిపించే వారిలో ఉంటూ ఉన్నామా లేదా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all.